మొన్న సింగరేణిలో జరిగిన భర్తీలపైన వివాదం చెలరేగితే ఆ ఫలితాలను ఆపిన సంగతి మీకు తెలుసు. క్వశ్చన్ పేపర్లో పదకొండు క్వశ్చన్స్ తప్పు ఉంటాయానండి వందకి? ఈసార్లు కూడా క్వశ్చన్ పేపర్ సెట్ చేసిన వాళ్ళే, నేనంటే ఎక్కువ చేయలే కానీ క్వశ్చన్ పేపర్లో పోలీస్ కానిస్టేబుల్ దాంట్లో పదకొండు. ఎన్ని టైం జోన్స్ ఉన్నాయి ప్రశ్న, సమాధానం ఆ ఎన్ని టైం జోన్స్ నువ్వు అన్నావో ఆ ఉన్న దేశం పేరు ఆడ రాయాలి కదా, పోనీ సమాధానంలో పైవేవి కావు అని అన్న రాయాలి కదా, అంతే కదా లెక్క అయితే. ఇది లేదు అది లేదు, రాసినవేవి కూడా కరెక్ట్ కాదు. కానీ కింద సమాధానంగా ఏమంటారంటే సున్నా కరెక్ట్ అంటాడు, ఆడ సున్నా లేదు కదా. ఉన్నాయా లేవా? ఇవన్నీ జరిగినాయా లేదా? మీ అందరికీ తెలిసిన వింతలే కదా ఇవన్నీ. ఇట్లాంటివి పదకొండు ప్రశ్నలు అడిగి పదకొండు ప్రశ్నల విషయంలో న్యాయం చేయమని అడిగితే కోర్టుకు పోతే కోర్టు ఏమన్నదంటే ఏడు మార్కులు కలపండి అని కోర్టు ఆర్డర్ ఇచ్చింది, కానీ గవర్నమెంట్ పట్టించుకోలేదు. ఏమవుతుంది ఇట్లాంటి తప్పుల వల్ల? జాప్యం అవుతుంది, రిక్రూట్మెంట్ జాప్యం అవుతుంది, నష్టం జరుగుతుంది పిల్లలకి. మీరు ఇట్లాంటి పని చేయకండి. పేపర్ సెట్టింగులో తప్పు లేకుండా చెప్పమని అడగటం కంటే వింతైన డిమాండ్ ప్రపంచంలో ఎక్కడ కూడా ఉండదని కూడా నేను ఈ సందర్భంగా ప్రకటించదలిచిన. ఆ తప్పులు లేకుండా ఇవ్వండి. గ్రూప్ వన్ ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్ అవుతారు మీరు రాష్ట్రంలో, మీకు ఇచ్చే పేపర్లో ఎన్ని తప్పులు? గ్రూప్ వన్లో కూడా తప్పులు వచ్చినాయి కదా, ఆరు తప్పులు వచ్చినాయి, ఆరు తప్పులు వచ్చినాయి. దాని మీద ఇంకా నిర్ణయం జరగలేదు జరగలేదు రెండో మూడో యాడ్ చేద్దామనే ఒక ఆలోచన ఉన్నట్టుగా తప్పు లేకుండా రాలేదు. కాబట్టి అందుకని ఇవాళ శ్రీకాంతాచారి వర్ధంతి సందర్భంగా ఆయన సాక్షిగా మనం అడుగుతున్నది ఏంటంటే, ఈసారి ప్రభుత్వానికి మేము ఇంకో ఛాలెంజ్ కూడా వేస్తున్నాం, తప్పులు లేకుండా పేపర్ సెట్టింగు చెయ్యండి. ఇది కూడా మేము ఇవాళ ప్రభుత్వాన్ని అడుగుతున్నాం. నేను హరగోపాల్ సార్ సమక్షంలో నేను ఛాలెంజ్ చేస్తున్నా, పదివేలు నేను మీకు డొనేషన్ ఇస్తా. నాతో కాదు, పెన్షన్ మీద బతుకుతున్నా, నా జీతంకి వెళ్ళి నేను పదివేలు డొనేషన్ ఇవ్వటానికి టీఎస్పిఎస్సి కానీ ఇంకో డిపార్ట్మెంట్కి కానీ నేనైతే డొనేషన్ ఇస్తా. మీ అందరి సమక్షంలోనే, ఇదే మీడియా సమక్షంలో నేను డొనేషన్ ఈ గిఫ్ట్ ఇవ్వటానికి కూడా నేను సిద్ధంగా ఉన్నా. మీరు తప్పులు లేకుండా పేపర్ సెట్ చేయండి. చేస్తే మాత్రం సీరియస్గా చెప్తున్నాం, అవినీతి జరిగిన పేపర్లో తప్పులు వచ్చినా రాష్ట్రం అతలాకుతలమయ్యే రీతిలో మేము ఆందోళన నడుపుతామని కూడా మేము ఈ సందర్భంగా మేము ప్రకటించదలిచింది. ఈ విషయంలో మాత్రం వెనుకకు పోము. మేము ఇంకోటి అడుగుతున్నాం, ఎక్కడ పోయినా మేము మొన్న మునుగోడు పోతే అడుగుతున్నారు పిల్లలు, ఈడ కంపెనీలు ఉన్నాయి మాకు ఉద్యోగం ఇయ్యరు. మేము అడుగుతున్నది ఏంటంటే స్థానికులకు స్థానిక కంపెనీల్లో ఒక స్థాయి ఉద్యోగాల దాకా రిజర్వేషన్ ఇవ్వండి.
ఎక్కడి నుంచో బీహార్ నుంచి తెచ్చి పదివేలకు పనెందుకు చేయిస్తారు? స్థానికులకు అవకాశం ఇవ్వమని చెప్పి అడుగుతున్నాం. ఆంధ్రప్రదేశ్లో ఉంది, మహారాష్ట్రలో ఉంది, హిమాచల్ ప్రదేశ్లో ఉంది, హర్యానాలో ఉంది. మనకుంటే తప్పేంది? మన పోరాటమే స్థానికులకు అవకాశాల కోసం జరిగిన పోరాటం. తప్పకుండా ఈ విషయంలో చట్టం తేవాలని చెప్పి అడుగుతున్నాం. మంత్రి గారు చేతులు జోడిస్తున్నారు తప్ప ఈ డిమాండ్ చేయటం లేదు.